Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం నైన్టీన్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అంటే నిన్ను చేసుకొని నేను తప్పు చేశానా? తప్పంతా నాదేనా? ఒప్పుకోవడం నా తప్పా? ఎలా అయినా సరే నా పేరెంట్స్కి నేను ఏదో చెప్పుకుంటాను. అది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని వాళ్ళకి తెలియకుండా చేసుకుంటాను. కానీ నీతో మాత్రం ఉండను అంది కీర్తి. ఏం చేస్తావు? నేను మంచివాడిని కాదు అని క్రియేట్ చేసి వెళ్ళిపోతావా? అలా గనక చేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు సీరియస్గా సాత్విక్. అప్పటికి రియలైజ్ అయ్యి డ్రైవర్ కార్లో ఉన్న విషయం గుర్తు తెచ్చుకుని నేను ఏం మాట్లాడుతున్నాను అనుకుని, వావ్ చాలా బాగా చేశాం కదా పర్ఫార్మెన్స్ అంది కీర్తి. పర్ఫార్మెన్స్ అని సీరియస్గా కార్లో ఉన్న డ్రైవర్ విషయం గుర్తొచ్చి చాలా బాగా చేశాం అంటూ కవర్ చేశాడు సాత్విక్. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న డ్రైవర్, ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుని అమ్మగారిని మోసం చేశారా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్న డ్రైవర్ లాస్ట్లో మాట్లాడుకున్నది విని ఇలా కూడా చేస్తున్నారా, నేను ఎంత టెన్షన్ పడ్డానో అనుకున్నాడు. కానీ పైకి ఏమీ మాట్లాడలేదు. ఇంటి దగ్గరికి రాగానే లోపలికి వెళ్ళిపోయారు సాత్విక్, కీర్తి. డ్రైవర్ మాత్రం ఇంకా ఆలోచిస్తూనే ఉండిపోయాడు. అప్పటి వరకు అంత సీరియస్గా మాట్లాడుకుని తర్వాత అలా అన్నారు. ఏది నిజం, ఏది అబద్ధం, ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఉంటే ప్రాబ్లం అవుతుందేమో, కానీ మేడంకి చెప్పాలంటే అది నిజమో అబద్ధమో తెలియడం లేదు, ఏం చేయాలి అని చాలాసేపు ఆలోచించి శివ ఫోన్ రింగ్ అవ్వడం చూసి ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అనుకుని కాల్ లిఫ్ట్ చేశాడు. సార్, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు డ్రైవర్. ఏంటి చెప్పు అన్నాడు శివ. అది అది అన్నాడు డ్రైవర్. ఏం చెప్పాలనుకుంటున్నావో కరెక్ట్గా చెప్పు, నీకేం భయం లేదు అన్నాడు శివ. సాత్విక్, కీర్తి ఇద్దరూ మాట్లాడుకున్నది మొత్తం చెప్పాడు డ్రైవర్. అంటే అది నిజమో కాదో తెలియదు, అందుకే మీకు చెప్తే మీరు చూసుకుంటారు కదా అని మీకు కాల్ చేశాను అన్నాడు డ్రైవర్. ఆంటీకి చెప్పకుండా మంచి పని చేశావు అన్నాడు శివ. సార్, ఈ విషయం నేను మీతో చెప్పానని సార్కి చెప్పకండి సార్ అన్నాడు భయంగా డ్రైవర్.
నో నో నేనేం చెప్పను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి కాల్ కట్ చేసి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు శివ. ప్రియా వచ్చి, ఏమైంది శివ, ఏం ఆలోచిస్తున్నావు, ఫోన్లో అలా గట్టిగా అరిచావేంటి, ఏం జరిగింది అని అంది. డ్రైవర్ చెప్పింది మొత్తం ప్రియాకి చెప్పాడు శివ. వాట్, అంత జరిగిందా అంది ప్రియా. అదే కదా, ఎలాగైనా సరే నిజం తెలుసుకుంటాను అన్నాడు శివ.
పాపం అదే గనక నిజమైతే ఆంటీ ఎంత బాధపడతారో. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదని బాధపడ్డారు, ఇప్పుడు ఇంకా లైఫ్ లాంగ్ బాధపడేలా చేస్తున్నాడు. ఈ సాత్విక్ అన్నయ్యకి ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అంది ప్రియా. వాడికి పిచ్చి, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడు. ఈ అమ్మాయి కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో ఏంటో అని చాలా కోపంగా అన్నాడు శివ. కాసేపు అలా మాట్లాడుకుని అప్పటికే చాలా లేట్ అవడంతో పడుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు శివ. అప్పటికే సాత్విక్ వచ్చాడు. సాత్విక్ క్యాబిన్కి వెళ్ళి నేను నీతో మాట్లాడాలి అన్నాడు సీరియస్గా శివ. ఏంట్రా అంత సీరియస్గా ఉన్నావు, ఏమైంది చెప్పు, ఏం మాట్లాడాలి అన్నాడు సాత్విక్. ఇక్కడ కాదు బయటికి వెళ్దాం పదా అన్నాడు శివ. కొంచెం వర్క్ ఉంది, కంప్లీట్ అయ్యాక వెళ్దాం అన్నాడు సాత్విక్. వర్క్ తర్వాతైనా చేసుకోవచ్చు, ముందు నువ్వురా అన్నాడు శివ. ఏంటో వీడు చెప్తే వినడు కదా అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఫైల్స్ అన్నీ పక్కన పెట్టి సరే పదా వెళ్దాం అని శివతో బయటికి వచ్చాడు సాత్విక్. ఇద్దరు కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుని కాఫీ ఆర్డర్ చేశాక శివ సీరియస్గా చూస్తూ ఉన్నాడు సాత్విక్ని. ఏం జరిగిందో చెప్పరా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అన్నాడు సాత్విక్. చెప్పాల్సింది నువ్వు, నేను కాదు అన్నాడు శివ. నేను చెప్పడం ఏంటి అన్నట్లుగా ఏమీ అర్థం కానట్లుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సాత్విక్. ఎందుకలా అడవిలో నుండి తప్పిపోయిన జంతువుల ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడతావు? అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, నేనేం అడిగానో నీకు అర్థమైందని నాకు అర్థమైంది కానీ అన్నాడు శివ.
నీ దగ్గర నేనేం దాచాను అన్నాడు. కానీ తనకి మనసులో వెంటనే తన పెళ్లి గుర్తొచ్చి కొంపదీసి ఆ విషయం ఏమైనా తెలిసిపోయిందా వీడికి అనుకుని, తెలిసే ఛాన్సే అస్సలు లేదు అని తనకు తానే ఆన్సర్ చెప్పుకుని, నేనేమీ నీ దగ్గర దాచలేదు అన్నాడు సాత్విక్. ఇప్పుడు నీ అంతట నువ్వు చెప్తావా లేదంటే నేను నీతో చెప్పించాలా అన్నాడు శివ. అసలు ఏంట్రా నీ బాధ, దేని గురించి కొంచెం క్లూ ఇవ్వు చెప్పేస్తాను అన్నాడు సాత్విక్. హా, తమరి పెళ్లి గురించి అన్నాడు శివ. అదేంట్రా నా పెళ్లి గురించి ఎవ్వరికీ తెలియకుండా నేనేదో లవ్ మ్యారేజ్ చేసుకొని అమ్మాయిని ఎవ్వరికీ చూపించకుండా ఉంటే నీకు నిజం తెలిసిపోయినట్లుగా అలా మాట్లాడుతున్నావేంటి? నేను పెళ్లి చేసుకున్న విషయం నీకు తెలుసు కదా అన్నాడు సాత్విక్. హా, పెళ్లి చేసుకున్న విషయం తెలుసు, కానీ అది ఏ టైప్ ఆఫ్ పెళ్లి తెలుసుకోవాలని అన్నాడు శివ. ఏ టైప్ ఆఫ్ పెళ్లి ఏంటి, అందరూ చేసుకునేలాంటి పెళ్లి, అదే కదా మేం చేసుకుంది, నువ్వు కూడా వచ్చావు కదా పెళ్ళికి అన్నాడు సాత్విక్. మరి నాకేంటి ఇంకో రకంగా అనిపించింది, అది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని, అందరూ చేసుకునే పెళ్లిలా మాత్రం అనిపించలేదు అన్నాడు శివ. కాంట్రాక్ట్ మ్యారేజ్ ఏంట్రా, నీకెవరు చెప్పారు? అయినా మ్యారేజ్ కూడా కాంట్రాక్ట్ మ్యారేజెస్ ఉంటాయా అన్నాడు సాత్విక్.
ఇప్పటి వరకు ఉంటాయని నాకు కూడా తెలియదు. తమరు చేసుకున్నారు కదా, అప్పుడే తెలిసింది. ఇప్పటికైనా నిజం చెప్తావా లేదా అన్నాడు శివ. శివ అంతలా అడుగుతూ ఉంటే సాత్విక్కి చెప్పక తప్పలేదు. కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాను. నాకు అసలు పెళ్ళి అంటే ఇష్టం లేదు. కానీ మా మామ్ నువ్వు ఇద్దరు పెళ్ళి పల్ పెళ్ళి అని నన్ను సతాయిస్తూ ఉంటే నేను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాను. కానీ బలవంతంగా మాత్రం ఆమెను ఒప్పించలేదు. తను కూడా ఇష్టంతోనే ఈ మ్యారేజ్కి ఒప్పుకుంది. కానీ అన్నాడు సాత్విక్. ఆ కానీ ఏంటి అన్నాడు కోపంగా శివ. అరే నేను చెప్పేది కంప్లీట్గా వినరా, కొంచెం ఆ కోపాన్ని తగ్గించుకో అన్నాడు సాత్విక్. నువ్వు చెప్పే విషయాలు వింటుంటే కోపం కాకుండా ఇంకేం వస్తుంది అన్నాడు శివ. అరే చెప్పేది మొత్తం వినరా, నేను చేసుకున్నది రిజిస్టర్ మ్యారేజే కానీ అని మళ్ళీ ఆగిపోయాడు సాత్విక్. కానీ ఏంటి కరెక్ట్గా చెప్పు అన్నాడు శివ. నా గురించి నీకు తెలుసు కదా, అసలు పెళ్లి చేసుకోను అనుకున్నాను. కానీ మీరు అలా ఫోర్స్ చేసేసరికి కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను. కానీ అప్పటికే నాకు కీర్తి అంటే ఇష్టం. కానీ అది కంప్లీట్గా ఇష్టమని తెలుసుకోలేకపోయాను. అందులో నాకు ఫారిన్ వెళ్ళాలని చాలా కోరిక. మ్యారేజ్ అయితే తప్ప మమ్మీ వెళ్ళను అంది. ఆ విషయం నీకు తెలుసు. కీర్తికి కూడా పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు అని తెలిసింది. ఎలాగైనా సరే కీర్తిని పెళ్లికి ఒప్పించాలి అనుకున్నాను. కానీ మ్యారేజ్ అంటే ఒప్పుకుంటుందో లేదో తెలియదు. అందుకే ఇలా కాంట్రాక్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసుకున్న తర్వాత తనని మెల్లగా మార్చుకోవచ్చు అని కూడా కొంచెం ఆలోచించాను. ఇప్పుడు ఇంకా తనంటే నాకు కంప్లీట్గా ఇష్టం. తనని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోను అన్నాడు సాత్విక్. మరి అలాంటప్పుడు ఆఫీస్కి వస్తూ నిన్న తనని ఎందుకు వదిలేసి వచ్చావు, వెళ్ళేటప్పుడు ఎందుకు వదిలేసి వెళ్ళావు అన్నాడు శివ. తను ఏం చేస్తుందో చూద్దామని అలా చేశాను. కానీ నిజంగా దాన్ని వదిలిపెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా సరే తనతోనే జీవితాంతం కలిసి ఉంటాను. నా కీర్తిని ఎప్పటికైనా నేను ఒప్పించుకుంటాను అన్నాడు సాత్విక్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching.